కొత్త వాళ్ళతో మాట్లాడాలంటే మాత్రం కొందరికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. బట్ it's okay, ఇది చాలామందికి ఉండే సమస్యే. యాక్చువల్లీ కొత్త వాళ్ళతో పరిచయం చేసుకోవడం అనేది ఒక స్కిల్. మనం ప్రాక్టీస్ చేస్తే ఈజీగా నేర్చేసుకోవచ్చు. సో తెలియని వ్యక్తుల్ని ఎలా పరిచయం చేసుకోవాలి, వాళ్ళతో ఎలా ఫ్రెండ్లీగా మూవ్ అవ్వాలో చూద్దాం. ఫస్ట్ చిన్నగా మొదలు పెట్టండి. ఎప్పుడైనా సరే డైరెక్ట్గా మెయిన్ టాపిక్కి వెళ్లకుండా చిన్న చిన్న విషయాలతో మాట్లాడడం స్టార్ట్ చేయండి. పాజిటివ్గా ఉండండి. మీ ఫేస్ మీద ఒక చిన్న చిరునవ్వు ఉండాలి. ఎందుకంటే ఆ చిరునవ్వు అనేది అవతల వ్యక్తికి మీరు ఫ్రెండ్లీ అని చెప్తుంది. సిచ్యువేషన్ బట్టి మాట్లాడండి. మీరు ఎక్కడున్నారో అక్కడ ఏం జరుగుతుందో దాన్ని బట్టి మాట్లాడండి. ఎగ్జాంపుల్కి, ఈరోజు వెదర్ చాలా బాగుంది కదా, ఈ కాఫీ షాప్లో కాఫీ చాలా బాగుంటుంది కదా, మీరు ఒక ఈవెంట్లో ఉంటే ఈ ఈవెంట్ మీకు నచ్చిందా, ఇలాంటి సింపుల్ క్వశ్చన్స్తో మీరు వాళ్ళతో మాట్లాడడం స్టార్ట్ చేయండి. ఫస్ట్ మీ పేరు చెప్పండి. వాళ్ళు మీకు రిప్లై ఇచ్చిన తర్వాత మీ పేరు చెప్పి హాయ్ I'm అని మీ పేరు చెప్పి నైస్ టు మీట్ you అని చెప్పండి. ఆ తర్వాత వాళ్ళ పేరు అడగండి. ఓన్లీ అవును కాదు అనే క్వశ్చన్స్ కాకుండా వాళ్ళు కొంచెం డీటెయిల్గా మాట్లాడే క్వశ్చన్స్ అయ్యండి. మీరు ఈ ఫీల్డ్లోకి ఎలా వచ్చారు, మీకు మీ జాబ్లో ఏది బాగా నచ్చుతుంది, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఫ్రీ టైంలో ఏం చేస్తుంటారు, ఇలాంటి క్వశ్చన్స్ అడగడం వలన వాళ్ళు ఎక్కువగా మాట్లాడడానికి ట్రై చేస్తారు. అండ్ మీరు కూడా వాళ్ళ గురించి ఎక్కువగా తెలుసుకోవడానికి వీలవుతుంది. వాళ్ళు ఏం చెప్తున్నారో శ్రద్ధగా వినడానికి ట్రై చేయండి. ఎందుకంటే వాళ్ళు చెప్పిన దాని నుంచే మీరు ఇంకో క్వశ్చన్ వేయడానికి అవకాశం ఉంటుంది. అక్కడ వాళ్ళు చెప్పేది మీరు వింటున్నారని చెప్పడానికి ఓ వావ్ that's interesting అని మాటలు చెప్పండి. వాళ్ళు చెప్పే వాళ్ళ అభిప్రాయాలను ముందు మీరు రెస్పెక్ట్ చేయండి. ఒకవేళ మీరు వాళ్ళతో డిసగ్రీ అయినా సరే దాన్ని పొలైట్గా చెప్పడానికి ట్రై చేయండి. కాన్ఫిడెంట్గా ఉండండి. ఆ కాన్ఫిడెంట్ అనేది అవతల వాళ్ళకి అహంకారంగా అనిపించకూడదు. మీరు ఎవరితోనైనా సరే మాట్లాడుతున్నా మీ అటెన్షన్ మొత్తం వాళ్ళ మీదే ఉండాలి. మీరు ఎక్కువగా మాట్లాడి వాళ్ళని అసలు మాట్లాడడానికి అలౌ చేయకపోతే అది వాళ్ళకి ఇబ్బందిగా అనిపిస్తుంది. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళని పరిచయం చేసుకోవాలి అంటే భయపడాల్సిన పని అయితే లేదు. ఫస్ట్ చిన్నగా మొదలు పెట్టండి. చిన్న స్మైల్తో మాట్లాడండి. క్వశ్చన్స్ అడగండి. వాళ్ళు చెప్పేది శ్రద్ధగా వినండి. ఈ 3-4 స్టెప్స్తో ఎవరితోనైనా సరే మీరు సింపుల్గా friendship చేయొచ్చు. ఒక్కసారి మీరు స్టార్ట్ చేస్తే కొత్త వాళ్ళతో మాట్లాడి ఎంత ఫన్గా ఉంటుందో మీకే తెలుస్తుంది.